తెలంగాణలో intermediate first year, second year పరీక్షల ఫలితాలు బుధవారం విడుదలయ్యాయి. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, ఇంటర్ విద్యామండలి కార్యదర్శి శృతి ఓజా ఇంటర్ విద్యామండలి కార్యాలయంలో ఈ ఫలితాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా బుర్రా వెంకటేశం మాట్లాడుతూ ఏడాది ఇంటర్ పరీక్షలకు దాదాపు తొమ్మిది లక్షల ఎనభై వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులు హాజరయ్యారని తెలిపారు. అందులో ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులు నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఏడు మంది కాగా, సెకండ్ ఇయర్ విద్యార్థులు నాలుగు లక్షల నలభై మూడు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది ఉన్నారు. వృత్తి విద్యా కోర్సులకు సంబంధించి మొదటి సంవత్సరం నలభై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఏడు మంది విద్యార్థులు, ద్వితీయ సంవత్సరంలో నలభై ఆరు వేల ఐదు వందల డెబ్బై రెండు మంది విద్యార్థులు హాజరైనట్లు తెలిపారు. ఇంటర్ ఫలితాల్లో బాలికలే పైచేయి సాధించారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉత్తీర్ణత శాతం అరవై పాయింట్ సున్నా ఒకటి శాతం, ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉత్తీర్ణత అరవై నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం. ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో మొదటి స్థానంలో రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలు నిలిచాయి. ఇంటర్ సెకండ్ ఇయర్లో మొదటి స్థానంలో ములుగు జిల్లా నిలిచింది. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు కళాశాలల్లో ఒక్క విద్యార్థి కూడా పాస్ కాలేదు. రీకౌంటింగ్, పేపర్ రీవాల్యుయేషన్ కోసం ఈ నెల ఇరవై ఐదు నుంచి మే రెండవ తేదీ వరకు అవకాశం ఉందని, ఒక్కో పేపర్కు ఆరు వందలు చెల్లించాల్సి ఉంటుందని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం తెలిపారు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని ఆయన తెలిపారు. అదేవిధంగా సప్లిమెంటరీ పరీక్షలు మే ఇరవై నాలుగు నుంచి ప్రారంభమవుతాయని తెలిపారు.